నమస్తే, welcome to #U. నేను అనుష. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో బీఆర్ఎస్ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. మొదటి నుంచే ఈ విషయంలో న్యాయ పోరాటం చేస్తూ వస్తుంది. పార్టీ మారిన వారిపై అనర్హత వేటు వేయాలంటూ హైకోర్టులో పిటిషన్ వేసింది. సింగిల్ బెంచ్ తీర్పు సానుకూలంగానే వచ్చినప్పటికీ డివిజన్ బెంచ్ లో ప్రతికూల తీర్పు వచ్చింది. చర్యలు తీసుకునే విషయంలో స్పీకర్దే తుది నిర్ణయమని స్పష్టం చేసింది. టైం బ్యాడ్ అంటూ ఏం లేదని పేర్కొంది. అయితే డివిజన్ బెంచ్ తీర్పుపై బీఆర్ఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై తాజాగా విచారణ సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తగిన సమయం అంటే ఎంత అంటూ సూటిగా ప్రశ్నించింది. పార్టీ మారిన వారికి నోటీసులు జారీ చేయాలని శాసనసభ కార్యదర్శి ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే తాజాగా సదరు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ అయ్యాయి. ఇదే విషయాన్ని పార్టీ మారిన పలువురు ఎమ్మెల్యేలు కూడా ధృవీకరించారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున గెలిచి 10 మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరారు. వీరిలో పోచారం శ్రీనివాస్ రెడ్డి, దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, ప్రకాష్ గౌడ్, బండ్ల కృష్ణమోహన్ గౌడ్, మహిపాల్ గౌడ్, అరికెపూడి గాంధీ, కాలె యాదయ్య, సంజయ్ కుమార్ ఉన్నారు. వీరందరికీ కూడా నోటీసులు జారీ అయ్యాయి. వీరంతా కూడా న్యాయ నిపుణులతో చర్చించి నోటీసులకు స్పందించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఎమ్మెల్యేల ఫిరాయింపుల అంశంపై కేటీఆర్ తో పాటు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద గౌడ్ వేసిన పిటిషన్లను కలిపి ఫిబ్రవరి 10న సుప్రీంకోర్టు విచారణ జరపనుంది. ఇప్పటికే అసెంబ్లీ కార్యదర్శికి నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో శాసనసభ నుంచి ఎలాంటి వివరణ వస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో బీఆర్ఎస్ నాయకత్వం ఎప్పటికప్పుడు న్యాయ నిపుణులతో చర్చలు జరుపుతూ వస్తుంది. సుప్రీంకోర్టులో విచారణ ఉన్న నేపథ్యంలో గురువారం కేటీఆర్ ఢిల్లీకి వెళ్లనున్నారు. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పై సుప్రీంకోర్టు న్యాయవాదులతో చర్చించనున్నారు. 3-4 రోజుల పాటు ఢిల్లీలోనే ఉండే అవకాశం ఉంది. ఓవైపు 10 మంది ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాల్సిందేనంటూ బీఆర్ఎస్ పోరాటం చేస్తుంది. మరోవైపు సదరు ఎమ్మెల్యేలు మాత్రం చట్టానికి లోబడి న్యాయ నిపుణులతో చర్చించి ముందుకెళ్తామని చెప్పుకొస్తున్నారు. అయితే వీరి విషయంలో సుప్రీంకోర్టు తుది తీర్పు ఎలా ఉంటుంది? బీఆర్ఎస్ కోరుకుంటున్నట్లు వీరిపై అనర్హత వేటు పడుతుందా? ఇదే జరిగితే 10 స్థానాల్లో ఉప ఎన్నికలు రావటం ఖాయమేనా వంటి ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. నిజానికి పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో బీఆర్ఎస్ ద్విముఖ వ్యూహంతో ముందుకెళ్తుంది. ఓవైపు ఆయా నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతం చేయటంలో పాటు పార్టీ మారిన వారిని నిలదీసేలా అడుగులు వేస్తుంది. మరోవైపు ఎమ్మెల్యేలపై న్యాయ పోరాటం చేయడం ద్వారా అనర్హత వేటు పడాలని చేస్తుంది. అదే జరిగితే వచ్చే ఉప ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరవేయాలని భావిస్తుంది. ఇదే విషయాన్ని ఆ పార్టీ కీలక నేతలు పదే పదే కూడా చెబుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అనేది చూడాలి. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. For more videos please watch #U.